పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితి అభ్యర్థుడైన రాకేష్ రెడ్డిని గెలిపివ్వండి. యువకుడు, విద్యావంతుడు, చదువుకున్నవాడు, బాగా సమస్యల పట్ల అవగాహన ఉన్నవాడు మరియు ఫైర్ ఉంది అతనిలో. ప్రశ్నలు అడిగే తీరు కానీ, ప్రశ్నించే తత్వం కానీ, ఇటువంటి యువకుడు కావాల్సిందే. తెలంగాణలో ఇటువంటి యువకులు పైకి రావాల్సిందే. తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి నిలబడ్డాడు. అతను ఒక కబ్జాకోరు, కుట్రదారుడు, అక్రమంగా డబ్బులు వసూలు చేసిండు. అతని మీద వచ్చినన్ని అలిగేషన్స్, ఆరోపణలు కాదు, రుజువు కూడా అయినాయి. అయినా ప్రభుత్వం అతన్ని ఏమి చేయడం లేదు. భారత రాష్ట్ర సమితి సర్కారు ఉన్నప్పుడు నాడు ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అని చెప్పి రోజు పొద్దు నుంచి రాత్రి దాకా కేసీఆర్ పైన, కేసీఆర్ ప్రభుత్వం పైన ఏడవడం. కేసీఆర్ పేరు లేని వాడు వీడియో అసలు పోస్ట్ చేయడు. అవే సమస్యలు మళ్ళీ నేడు క్యారీ అవుతున్నాయి. అంతకంటే ఎక్కువ సమస్యలు ఉన్నాయి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో. కానీ అడగడం లేదు. ఎందుకంటే అతని అధికారకాంక్ష తీరబోతోంది. అతని అధికారకాంక్ష తీరబోతోంది కాబట్టే అతనికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. తీన్మార్ మల్లన్న అనేటోడిని గెలిపియాలా అని కాంగ్రెస్ పార్టీ ఒక ఉద్దేశం పెట్టుకుంది. ఆ ఉద్దేశం ప్రకారమే మంత్రులకు, ఎమ్మెల్యేలకు అందరికీ పురమాయించింది. తీన్మార్ మల్లన్న నేను ఒకటి అడుగుతాను, నేను కరెంటు లేదు నేను నిలదీస్తా అన్నాడు కదా, మరి ఈరోజు కరెంటు లేకపోయేసరికి ఎందుకు అడుగుతలేడు కాంగ్రెస్ గవర్నమెంట్ని? తంతడు పట్టుకోండి రేవంత్ రెడ్డి. భయం. రేవంత్ రెడ్డి అంటే తీన్మార్ మల్లన్న కుచ్చ. తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి అసలు ఏమాత్రం కూడా చట్టసభల్లోనికి రావడానికి వీల్లేదు. ఇటువంటి వ్యక్తిని దూరం పెట్టండి. జిల్లాలకు జిల్లాలు కబ్జా చేస్తాడు. అసలు ఎంత ఘోరమైన వ్యక్తి అంటే ఉచ్చ నీచాలు మరుస్తాడు. పట్టభద్రులకు దయచేసి విన్నపం ఒకటి ఏంటంటే, తీన్మార్ మల్లన్న అనే వ్యక్తిని మీరు ఎప్పటికి కూడా గెలిపివ్వకండి. రాకేష్ రెడ్డి యువకుడు, భారత రాష్ట్ర సమితి తరఫున ఉన్నాడు, అతన్ని గెలిపేయండి. అతనికి కేసీఆర్ అండదండలు పుష్కలంగా ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే, తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాడు బాధ పెట్టని వ్యక్తి లేడు. ప్రతి ఒక్కరిని బాధ పెట్టిండు. వాడు బాధితుల సంఖ్య చాలా ఘోరంగా ఉన్నది. అంటే కబ్జాలు చేసో, అక్రమంగా వాళ్ళ ఏమైనా ఇష్యూలు ఉంటే వాడు టీవీలో చెప్పడమో, బ్లాక్ మెయిలింగ్ వ్యవహారాలు విపరీతంగా, మళ్ళా ఇప్పుడు మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందని చెప్పి అడ్డంగా వాడు మాట్లాడుతున్నాడు. ఖరీదైన బంగ్లాలు, ఖరీదైన కార్లు, జీవో నంబర్ 46 మీద మాట్లాడిన వ్యక్తి నేడు జీవో నంబర్ 46 విద్యార్థులను బెదిరిస్తున్నారు. ఎంత దిగజారిపోయిండ్రు అంటే ఆఖరుకు అధికారమే పరమావిధిగా, సంపాదనే లక్ష్యంగా పనిచేస్తున్నాడు తీన్మార్ మల్లన్న. దయచేసి నేను కోరుకునేది ఒకటే, పట్టభద్రులు తీన్మార్ మల్లన్న ఏమాత్రం కూడా గెలిపివద్దు. తప్పిపోయి కూడా వాడికి ఓటేయకండి. అతనికి నా చట్టసభల్లోకి వస్తే అరాచకమే, అంత చాలా ఘోరంగా మారిపోతుంది. దయచేసి నా మనవిని మీరు స్వీకరిస్తారని కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై హింద్.